అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం. కేవలం మైక్ సౌండ్ ఏనైనా. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 27, 28 వచనాలు. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 26, 27. కాబట్టి మీలో ఎవరి నాశన విషయమైనను నేను దోషిని కానని నేడు మిమ్మును సాక్ష్యం పెట్టుచున్నాను. కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను నేను దోషిని కాను. దేవుడు మనిషి నిత్యజీవంలో ప్రవేశించాలి, నిత్యము దేవుని కుమారుడుగా బ్రతకాలి, పరలోక రాజ్య వారసుడు కావాలి అంటే దేవుడిచ్చిన బైబిల్ అనే మహాజ్ఞాన గ్రంథములోని దేవుని మాటలు దాచుకోకుండా అన్ని దేవుడు తన వారి ద్వారా, తన పిల్లల ద్వారా రాయించి 66 పుస్తకాలుగా మనందరికీ ప్రసాదించాడు. ఈ ప్రసాదించిన 66 పుస్తకాలలోని పరమార్థ జ్ఞానాన్ని మేము మీకు బోధించకుండా ఏదీ దాయలేదు. చాలామంది తెలియక దాస్తుంటారు, వాళ్ళకి తెలియక బైబిల్. కొంతమంది కొంచెం తెలిసే చెబుతారు, అంతా తెలుసుకున్నాం అనుకుంటారు. కొంతమంది కోరికల కొరకు, వారి అవసరాల కొరకు సంగతులను, సందర్భాలను చెప్పరు. ఎప్పుడు చూసినా ఉపవాస ప్రార్థనలు అంటారు. ఉపవాస ప్రార్థనలు దేనికి చేస్తున్నావు? నీ అవసరాల కొరకు. నీ అవసరాల కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నావే తప్ప మరణించిన మరుక్షణం పరదైసు, పరదైసు నుండి పరలోకం వెళ్ళవలసిన వాళ్ళ జీవ మార్గాన్ని బోధించగలుగుతున్నావా? చచ్చిపోతే స్వర్గానికి వెళ్ళిపోతాం అనే ఒక మూఢ నమ్మకం.
చాలామంది మతాలలో వాళ్ళు నమ్మేది ఒకటే, ఇస్లాం. ఇస్లాంలో కానివ్వండి, మిగిలిన కొన్ని మతాలలో కానివ్వండి, బ్రతికినంత వరకు ఈ లోకంలో గత జన్మలో చేసిన పాపాలకు ప్రతిఫలం అనుభవిస్తూ ఉంటాం. మరలా ఈ జన్మలో కూడా మనం పాపాలు చేస్తే మరో జన్మ అంటూ మనకు ఒకటి వస్తుంది. ఆ జన్మలో ఈ జన్మలో చేసిన పాపాలు ఆ జన్మలో వీటిని మనం తీర్చుకుంటాం. ఇలాగా జన్మ జన్మలకు మధ్య వాళ్ళ పాపాలు కడుగుకుంటారు, అనుభవిస్తారు. వారి పాపాలకు తగిన ఫలితాన్ని పై వచ్చే జన్మలో అనుభవిస్తారు అని రకరకాల అభిప్రాయాలతో ప్రపంచ మానవాళి ఉంది. ఇకపోతే శాస్త్ర ప్రపంచాన్ని గురించి కానీ మనం ఆలోచిస్తే మరణించిన వారిని లేపేస్తామనే పరిస్థితిలో ఇప్పుడున్నారు. అంటే చచ్చిపోతే ఇక మనం లేవు కనుక ఇప్పుడు బ్రతుకున్న జీవితాన్ని అలా బ్రతికించుకుందాము అనే ఆలోచనలు కూడా శాస్త్రజ్ఞులకు ఉన్నాయి. వీళ్ళందరి గురించి మనం ఆలోచిస్తే తెలుసుకునేది ఒక్కటే, మనం అంతా తర్వాత ఏం జరుగుతుందో అని అన్ని అబద్ధపు కథలు పల్లించుకొని వాటిని నమ్ముకుంటూ బ్రతుకుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలుగుతున్నాం? దాచుకోకుండా ఏమి మనం చేయగలుగుతున్నాం? సహజంగా ఎక్కువ ఈ గ్రీకు స్కాలర్స్ ప్రపంచంలో గ్రీసు దేశం, ఈ గ్రీకు స్కాలర్స్ వీళ్ళు ఏమంటారంటే, దేవుడు ఎవరో మాకు తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు, కానీ దేవుడు ఉన్నాడు. ఆ దేవుడికి మరి మేము ఏమైనా అర్పించాలి కదా, బలులు అర్పించాలి కదా దేవుడికి అని ఒక బలిపీఠం కట్టారు.
అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయంలో ఒక బలిపీఠం కట్టారు. ఆ బలిపీఠం మీద ఏం రాశారంటే, తెలియబడని దేవునికి, తెలియబడని దేవునికి.
అపోస్తుల కార్యం 17వ అధ్యాయం
అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం
23వ వచనం.
23వ వచనం. అపోస్తుల కార్యం 17వ అధ్యాయం 23వ వచనం.
17వ అధ్యాయం 23వ వచనం. ఎథెన్సు వారలారా,
ఏథెన్సు వారులారా అంటే గ్రీసు దేశస్థులు. ఏథెన్సు వారులారా,
మీరు సమస్త విషయములలో
మీరు సమస్త విషయములలో
అతి దేవతాభక్తి గలవారై ఉన్నట్టు
అతి దేవతా భక్తి, మీకు గొప్ప భక్తి అంటే ప్రపంచంలో కల్లా అతి భయంకరమైన భక్తి కలిగిన వాళ్ళు గ్రీకులు, గ్రీసు దేశస్థులు. పెద్ద పెద్ద స్కాలర్స్, సైంటిస్టులు అక్కడే పుట్టారు. ఒక సోక్రటీస్ కానివ్వండి, ఒక ప్లేటో కానివ్వండి, ఒక అరిస్టాటిల్ కానివ్వండి, చరిత్రలో చదువుకుంటున్న గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు అందరూ గ్రీసు దేశంలో పుట్టిన వాళ్ళే. వీళ్ళ గురించి యేసుక్రీస్తు అన్న మాట ఒకటి జ్ఞాపకం చేస్తాను. గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెదకుచున్నారు.
జ్ఞానం
వాళ్ళకి జ్ఞానం కావాలి, దేవుడొద్దు. గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు అంటాడు. వాళ్ళు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు. ఆ దేవుడికి ఒక బలిపీఠం కట్టారు. మరి అది ఏ దేవుడికి అని ఎవరైనా అడుగుతారేమో అని, తెలియబడని దేవునికి. మాకు దేవుడు ఉన్నాడు కానీ ఎలా ఉంటాడో ఎవరో మాకు తెలియదు, తెలియబడని దేవునికి అక్కడ ఒక బలి అర్పిస్తారు. దేవుడు ఏ దేవుడైతే ఉన్నాడో ఆ దేవుడు దాన్ని తీసుకోవచ్చు. నీ బలుల కోసం వాచిపోయి తిరుగుతున్నాడా దేవుడు? నీ బలుల కోసం ఆకలితో తిరుగుతున్నాడా బలిపీఠం చుట్టూ దేవుడు?
ఆయన ఇష్టమైన కావు.
చేతులతో అర్పించేవి ఆయన స్వీకరిస్తాడా? ఈ మనసుతో ఉన్నప్పుడు నువ్వు
పూర్ణ హోమాదులు పాపపరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు.
పూర్ణ హోమములు, పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు అని ప్రవక్తలు అన్నారు, క్రీస్తు అన్నాడు.
నీకు ఇష్టమైన.
మరి తెలియబడిన దేవునికి ఎందుకు మరి ఇది ఇవన్నీ ఇస్తున్నావు నువ్వు?
దానినే నేను మీకు తెలియజేయుచున్నాను అంటాడు. చూడండి కిందకి వెళ్ళేసరికి
తెలియబడని దేవునికని వ్రాయబడి ఉన్నది.
పౌలు గారు అంటున్నారు, తెలియబడని దేవుని కని వ్రాయబడి ఉన్నది, కాబట్టి మీరు
కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో
తెలియక దేనియందు భక్తి ఉంది కానీ తెలీదు, తెలియక దేనియందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను.
దానినే నేను మీకు ప్రచురపరుచుచున్నాను.
తెలియబడని దేవునికి ఎందుకర్రా మీరు? ఆ దేవుడు ఎవరో నేను చెబుతాను, మీరు నమ్మి మీ బలులు మీ త్యాగాలు ఆయనకు అర్పించండి. నేనేం దాచుకోవటం లేదు. దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం క్రైస్తవులకే కాదు, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని దేవుడు అన్నాడు. అర్థమైందా? సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. గ్రీకులు కానీ, పారసీకులు కానీ, ఇస్మాయేలీలు కానీ, అన్ని జనులు కానీ, వీళ్ళందరూ అన్ని జనులు అంటారు వీళ్ళందరినీ, దేవుడు లేని వారిని. వాళ్ళందరికీ నేను ఇప్పుడు బోధిస్తున్నాను. తెలియబడని దేవునికి నేను తెలిసే దేవుణ్ణి చెబుతున్నాను. ఎఫెసు పట్టణానికి వచ్చి పౌలు అనేక అక్కడ అప్పటికి ప్రారంభమైన సంఘ పెద్దలందరినీ పిలిపించి తనతో ఉంచుకొని ఆయన మాట్లాడుతున్న మాటల్లో ఇవి కొన్ని మాటలు. ఏమనుంది? 27, 26. కాబట్టి మీలో ఎవరి నాశన విషయమైనను నేను దోషిని కానని నేడు మిమ్మల్ని సాక్ష్యం పెట్టుచున్నాను. మీకు నేను చెప్పకుండా నేను చనిపోయాను అని మీరు అనుకోకండి. నేను వచ్చాను, మీకు చెప్పవలసింది చెప్పాను. నేను మీ విషయంలో నా మీద ఎవరూ నింద వేయనవసరం లేదు దేవుడి దగ్గర. దేవుడు ఆయన మా దేశం వచ్చాడు కానీ మాకు వాక్యం చెప్పలేదు నీ గురించి, ఒకవేళ చెప్పుంటే మేము నమ్మేవాళ్ళమేమో అనే ఒక ఆరోపణ అపోస్తులను పౌలు మీద వాళ్ళు వేసేవారేమో. ఇది గుర్తు చేస్తున్నాడు ఆయన పౌలు గారు. ఏమని? మీలో ఎవని నాశనమైనను నేను దోషిని కానని నేడు మిమ్మల్ని సాక్ష్యం పెట్టుచున్నాను. మీరే సాక్ష్యం. దేవుని సంకల్పం అంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు. దేవుని సంకల్పం అంతా మీకు చెప్పాను, నేనేం దాచుకోలేదు. దేవుని పిల్లలారా, మీరు చాలా జ్ఞానవంతులు, నాకు తెలుసు. ఎందుకంటే ఏ పనైనా చేయడానికి ఆడ మగ తేడా లేకుండా, పిల్లలను కూడా తేడా లేకుండా అందరూ కష్టపడి చెమటోడ్చి పనిచేసేవాళ్లే. దేవుని కొరకు సుమండి నేను చెప్పేది మీకోసం కాదు.
కేవలం ఆదివారాలు గుడికి వెళ్ళేవాళ్ళు ఎందరో అయితే అన్ని వారాలు దేవుని గురించి ఏం చెయ్యాలి చెప్పండి అని అడిగేవాళ్ళు మీరు కొందరే. అందుకే మీ మీద ఉన్న ప్రేమ చేత ఏమీ నేను కూడా దాచుకోలేదు. సింహగర్జన రాశాను, మహాజ్ఞాన గ్రంథం అది. అన్ని శాస్త్రాలను మరి మీదన కూర్చుంటూ పైకొచ్చింది ఆ పుస్తకం.
సకల శాస్త్రాలను
సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ దాని పేరు.
అధిగమించి
కనుక చదువుకుంటే మీరు నేను ఏది దాచుకోలేదు, అంతా రాశాను అని మీరు తెలుసుకుంటారు. మీరు ఏది చదవకుండా మాకేమీ తెలియకుండా మేము చనిపోయి వచ్చాము అని దేవుడితో చెప్తారా? చెప్పినా ఉపయోగం లేదు. ఎందుకంటే చెప్పగలిగింది చెప్పేశాడు పిడి సుందర్రావు. ఆయన వృద్ధాప్యం వరకు ఆయన మాట్లాడించాను. ఇప్పుడు ప్రసన్న బాబు మరి వాపోతున్నాడు. ఈ పాటలు ప్రపంచవ్యాప్తం కావాలి. పాన్ ఇండియా తరఫున గర్వించదగ్గది ఏంటంటే 6 పాటలు ఆరు భాషలలో వ్రాయబడ్డాయి పాటలు, 6 భాషల్లో ఒకేసారి. అంటే అన్ని భాషల్లోకి నిజంగా ఈ పాటలు అనువదించబడితే దేవుణ్ణి తెలియని వారు ఎవరుంటారు చెప్పండి? మాకు తెలీదు అనడానికి వీల్లేదు కదండి. ఒకసారి వినబడితే చాలు, వినుట వలన విశ్వాసము కలుగును. అది పాట అయినా మాట అయినా, అది పాట అయినా మాట అయినా ఒక్కసారి వింటే ఇక దేవునికి ఒడంబడిక అయిపోవాలి వాళ్ళు. మరణించిన వారు ఆయన దగ్గరకు వచ్చి ఏమంటారు? నీ నామమున దయ్యములు వెలగొట్టలేదా ప్రభువా? నీ నామమున అద్భుతములు చేయలేదా ప్రభువా? నీ నామమున నానా భాషలతో మాట్లాడలేదా ప్రభువా అని మీరు నన్ను ఆ రోజు అడుగుతారు. చెప్తున్నాడండి యేసుక్రీస్తు.
మత్తయి సువార్త 7వ అధ్యాయం
మత్తయి సువార్త 7వ అధ్యాయం 22, 23.
22, 23. ఆ దినమందు అనేకులు నన్ను చూచి,
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా,
ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
నీ నామాన్ని మేము ప్రచురించలేదా ప్రభువా?
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా ప్రభువా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా ప్రభువా అని చెప్తారు నాతో.
అని చెప్పుదురు. అప్పుడు
అప్పుడు నేనేమంటానో తెలుసా?
నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను,
నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, నేను మిమ్మును ఎన్నడను ఎరుగను.
అక్రమము చేయువారులారా,
అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి అని తరిమేస్తానంటున్నాడు.
నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు
ప్రభువా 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 అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలోకి ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా చిత్త ప్రకారము
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించు.
భూమి మీద చేయువాడే ప్రవేశించును. ఆయన గురించి అంతా దాచుకోకుండా పౌలు చెబితే అవన్నీ చేయకుండా దయ్యాలు వెలగొట్టాం, భాషలు మాట్లాడాం, స్వస్థతలు చేశాము అని ఇవన్నీ చెప్పుకుంటున్నారు దేవుడితో. దేవుడు ఏమన్నాడు? కొంచెంలో కొంచెమైనా అవును అని అనాలి కదా, అనకుండా అక్రమము చేయువారులారా.
అక్రమం.
అక్రమమా? ఇప్పటికీ రండి, ఈ మాటలు సంఘాలలో విభేదాలు పుడుతున్నాయి. ఏమండి, సుందరరావు గారు మనందరికీ వ్యతిరేకమైన బోధలు చేస్తారండి అనుకునివ్వండి, నేనేం చేయలేను కదా. చెప్పడం నా విధి, తెలుసుకోవటం మీ విధి, జరిగించి దేవుని చిత్తాన్ని నెరవేర్చటం మీ పరిస్థితి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. International anthem.